బౌద్ధం నుండే భారతదేశ ప్రజాస్వామ్యం ఆరంభమైందని మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు వెల్లడించారు. ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా త్రిరత్న బుద్ధ విహార్ 15వ వార్షికోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి కొవ్వొత్తులను వెలిగించి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా గొల్లపల్లి సూర్యారావు మాట్లాడుతూ దక్షిణ భారతదేశంలో అమలాపురం బుద్ధ విహార్ ప్రతీకగా నిలిచిందని, బౌద్ధునికి సంబంధించిన దక్షిణ భారతదేశంలో మూలాలను గుర్తుండిపోయే విధంగా త్రిరత్న బుద్ధ విహార్ నిర్మించామన్నారు. Triratna Buddha Vihar general secretary DB Lok మాట్లాడుతూ ఎందరో అంబేద్కరీయుల కృషి ఫలమే బుద్ధ విహార్ నిర్మాణమని అన్నారు. పెద్దలు గొల్లపల్లి సూర్యారావు బుద్ధ విహార్ నిర్మాణం చేయడానికి మహత్తరమైన కార్యక్రమం పునాది వేశారన్నారు. బుద్ధ విహార్ ఆధ్వర్యంలో ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. మాల మహానాడు జాతీయ అధ్యక్షులు మాకే భీమారావు మాట్లాడుతూ కర్కశంతో కూడిన రాక్షసుల మనసులను మార్చిన ఘనత ఒక్క బౌద్ధునికే చెందుతుందన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనకు యువత సన్మార్గంలో నడిచి ఆయన అడుగు జాడలను అనుసరించాలని భీమారావు కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకురాలు ఐతాబత్తుల సుభాషిణి, బుద్ధ విహార్ చైర్మన్ ప్రసాద్, గోసంగి ఆనందరావు, రేవు తిరుపతిరావు, జాంగా బాబురావు, ఇసుకుపట్ల రఘుబాబు, పెనుమాల చిట్టిబాబు, రామ్మూర్తి, పశ్చిమాల బాబ్జీ, సత్యనారాయణ పాల్గొన్నారు.
ఈరోజు ఈ త్రిరత్న బుద్ధ విహార్లో రెండు ప్రధానమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒకటి, ప్రపంచ నేత అయినటువంటి సాంఘిక విప్లవానికి చిహ్నమైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సభ ఒకటి. రెండు, ఈ బౌద్ధానికి ప్రతీకగా నిలిచినటువంటి ఆంధ్రదేశంలోనే ఒక ప్రత్యేకత కలిగినటువంటి బౌద్ధ విహార, ఇది బుద్ధ విహార్, త్రిరత్న బుద్ధ విహార్, ఇది యొక్క వార్షికోత్సవం. ఇది మనకి తెలుసు, భారతదేశం అనేటువంటిది, ఆది భారతదేశం అనేటువంటిది బౌద్ధానికి ప్రతీక అయినటువంటిది. ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడ నలుమూలల తవ్వకాలు జరిపినా బయటపడుతున్నటువంటివి మరి ప్రపంచ తథాగతుడైనటువంటి శాంతిదూత కనిపించినటువంటి బౌద్ధ మార్గం అనేటువంటిది. మరి అశోకుడే క్రీస్తుపూర్వం 261లో జరిగినటువంటి కళింగ యుద్ధంలోనే అంత రక్త పిపాసి అయినటువంటి అశోకుడే మరి తన కత్తిని ఆ యొక్క నరమేధానికి వదిలేసి.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పరమపదించినటువంటి రోజు. ఇది భారతదేశానికి చీకటి రోజు. ఈ రోజున పూజ్యులు గౌరవనీయులు గొల్లపల్లి సూర్యారావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ త్రిరత్న బుద్ధ విహార్ నిర్మించడం జరిగింది. ఈ రోజుకి సుమారు 15 సంవత్సరాలు అయింది ఇది వార్షికోత్సవం. ఈరోజు మేము జరుపుకునేది అంబేద్కర్ వర్ధంతి మరియు త్రిరత్న బుద్ధ విహార్ 15వ వార్షికోత్సవం. ఈ వార్షికోత్సవం 2008లో జరిగింది. దీనికి ప్రారంభోత్సవమే శ్రీలంక నుంచి 16 మంది బౌద్ధ భిక్కులు, తర్వాత షికాగో నుంచి, చైనా నుంచి, టిబెట్ నుంచి, థాయిలాండ్ నుంచి, నాగపూర్ నుంచి, మన కలకత్తా నుంచి కూడా రావడం జరిగింది. అలాంటి మహనీయుల యొక్క చేతుల మీదుగా ఇది ఆవిష్కరణ జరిగింది. ఇది ఈ ప్రాంత ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి రోజు ఈ రోజు. ఎందుకంటే మహారాష్ట్రలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ బౌద్ధాన్ని తీసుకోవడం ప్రధాన కారణం ఏంటంటే బౌద్ధం ప్రజాస్వామ్యం, భారతదేశం ప్రజాస్వామ్యం కాబట్టి ప్రజాస్వామ్య జీవన విధానం బౌద్ధం ప్రకారంగా జరుగుతుంది ఈనాడు.
భారతదేశంలో బౌద్ధ వ్యాప్తికి చేసినటువంటి కృషికి చిహ్నంగా ఈనాడు ఈ బుద్ధ విహార నిర్మాణం జరిగింది. నేను ముందు చెప్పినట్టుగా అనేక మంది అంబేద్కర్ వాదులు, రిపబ్లికన్ పార్టీ వారు, అదేవిధంగా ప్రజాస్వామ్యవాదులు బాబాసాహెబ్ని ఆయన యొక్క ఆలోచనే మా ఊపిరిగా పెట్టుకుని జీవించినటువంటి అనేక మంది త్యాగమూర్తులు, పెద్దలు వాళ్ళ యొక్క కృషి ఫలితంగా ఈనాడు అమలాపురంలో మరొక దక్షిణ భారతదేశంలో దీక్షభూమిగా పేరొందే లాంటి ఒక గొప్ప నిర్మాణాన్ని నిర్మించుకున్నటువంటి రోజు ఇది. దీన్ని ఆవిష్కరించుకున్నటువంటి రోజు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బౌద్ధ భిక్షువులు, ముఖ్యంగా శ్రీలంక, థాయిలాండ్, మహారాష్ట్ర, కలకత్తా ఇలాంటి ప్రాంతాల నుంచి వచ్చినటువంటి బౌద్ధ సుప్రసిద్ధ పెద్దలందరి యొక్క చేతుల మీదుగా ఆవిష్కరించబడినటువంటి రోజు ఇది.